శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక తప్పు చేసిన పిల్ల. రాసిన వారు డి నాగేశ్వరరావు, బందరు. పూర్వకాలంలో ఒకానొక కీకారణ్యంలో కొండ మీద ఓ మహానుభావుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన ముక్కు మూసుకుని కేవలం తన మోక్షం కోసమే దేవుణ్ణి ధ్యానించే స్వార్థపరుడు కాదు. లోకంలో సమస్త ప్రాణులు సుఖంగా ఉండడం కోసం ఆయన రాత్రింబవళ్ళు తపస్సు చేసేవాడు. ఇంత గాఢమైన తపస్సులో ఉన్నప్పటికీ ఎప్పుడూ ఎవరు వెళ్ళి ఆశ్రయించినా జ్ఞానబోధ చేయటమే ఆయనకు ఆనందం. ఆ అరణ్యం చుట్టుపక్కల సుమారు నూరు గ్రామాల జనాలు తపస్వి వద్దకు పోయి వాళ్ళ కష్టసుఖాలు వలపోసుకుని తరుణోపాయం తెలుసుకునేవాళ్ళు. అప్పుడు పుట్టిన శిశువు మొదలుకుని అరమగ్గిన వయోవృద్ధుల వరకు ఎవరికి తగిన సలహాలు వారికి చెప్పి పంపేసేవాడా తపస్వి. అందుచేతనే అందరూ కూడా ఆయన పైన అపారమైన భక్తి విశ్వాసాలు ఏర్పడ్డాయి. తను నివసించే కొండ దిగువన నలుగురు నడిచే దారి పక్కన ఆయన నాలుగు చిత్రమైన సంజ్ఞలు నెలకొల్పాడు. భగవంతుడు ధరించే శంకు, చక్రం, గద, పద్మం ఇవే ఆ నాలుగు సంజ్ఞలును. వీటిని గురించి తపస్వి ఎంత లేసో అంత అర్థాలు చెప్పి రోజుల కొద్దీ బోధించేవాడు. మానవులు పవిత్రంగా ఉన్నంతకాలం ఇవి తళతళ మెరుస్తూ ఉండేవి. వీటిని జనానికి చూపించి తపస్వి, బిడ్డల్లారా, ఎల్లప్పుడూ మంచి పనులే చేయండి, నమ్రతగా నడుచుకోండి, సత్యమే పలకండి అని చిన్నపిల్లలకు బోధించేవాడు. ఎవరినీ ద్వేషించకండి, ద్వేషం వల్ల క్రౌర్యం పుట్టుకొస్తోంది కనుక చాలా జాగ్రత్తగా మసులుకోవాలి అంటూ యుక్త వయసులో ఉండేవారికి హితవు చెప్పేవాడు. అన్నలారా, మానవులు ప్రశాంతంగా జీవితం గడపడమే పరమేశ్వరుని ఉద్దేశం. ఇందుకు తగిన దోహదం చేయండి. కయ్యానికి కాలు దువ్వటం శ్రేయస్కరం కాదని చేతనైనంత వరకు ప్రచారం చేయండి అంటూ వయసు ముదిరిన పెద్దలకు ఉపదేశించేవాడు. తపస్వి చెప్పినట్టుగానే అడుగు తప్పక నడుచుకోవడం వల్ల ఆ నూరు గ్రామాల ప్రజలు ప్రశాంతంగా హాయిగా కాలక్షేపం చేయగలుగుతున్నారు. ఈ ప్రజలు అందరిలాగానే తప్పులు చేసేవారు. కానీ తపస్వి ఎప్పటికప్పుడు కనిపెట్టి తప్పులను సవరించడం వల్ల, తప్పు చేసిన వాళ్లను మందలించడం వల్ల ప్రజలలో శాంతం ఏర్పడేది. మరొక చిత్రం ఏమిటంటే, ఎవరైనా ఒక పొరపాటు చేసినప్పుడు వాళ్ళు తపస్వి ఎదుట కనబడగానే దేవుని ఎదుట నేను చెప్పుకున్నట్టుగా లెంపలు వేసుకుని నేను ఫలానా తప్పు చేశాను అని వాళ్ళంతటా వాళ్లే చెప్పుకుని పశ్చాత్తాపడేవాళ్ళు. ఇలా ఉండగా ఒకప్పుడు ఒక బాలిక సిగ్గుతో తల వంచుకుని అడుగులో అడుగు వేసుకుంటూ ఏడుస్తూ తపస్వి ఎదుట వచ్చి నిలబడింది. మీ పవిత్రమైన నాలుగు సంజ్ఞలలోనూ చక్రాన్ని నేను మలినపరిచాను, అపరాధం క్షమించండి అని దీనంగా వేడుకుంది. ఎలా మలినపరిచావు అని చిరునవ్వుతో ప్రశ్నించాడు తపస్వి. మహానుభావ, మా ఇంటి పక్కన నాకు నేస్తంగా ఉండే ఒక పిల్ల కొత్తగా ఒక పగడపు దండ తెచ్చుకుని మెడలో వేసుకుంది. నా దండ కంటే ఆ పిల్ల వేసుకున్న దండ అందంగా ఉండడం చేత ఆమె పైన నాకు అసూయ కలిగింది.
అందుకని ఆ అమ్మాయి గురించి నేను లేనిపోని చాడీలు చెప్పాను. ఆ మాటలు ఊరంతటా పాకిపోయి అందరూ ఆక్షేపించడం వల్ల ఆ పిల్ల పాపం బయటికి రావడానికే సిగ్గుపడిపోతుంది అని జరిగిన సంగతి ఉన్నది ఉన్నట్టు చెప్పేసింది. తపస్వి ఆమె చెప్పిందంతా శ్రద్ధగా విని, అయ్యో ఎంత పని చేశావు తల్లి, ఒక్క చక్రమే కాదు నీవు మలినపరిచింది పవిత్రమైన తక్కిన సంజ్ఞలు కూడా అని చెప్పి ఆమెను కొండ దిగువకు వెంటబెట్టుకుపోయి ఆ సంజ్ఞలు చూపించాడు. అవన్నీ మకిలి పట్టి ఉండడం చూసి ఆ బాలిక దుఃఖించి క్షమించమని ఆయన కాళ్లపైన పడింది. సరే, నీవు ఇంటికి వెళ్ళి రేపు ఉదయం కొండ మీదకి రావాలి అని చెప్పి తపస్వి తన నివాస స్థలానికి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయాన్నే కొండ మీద తపస్వి ఎదుట బాలిక చేతులు కట్టుకుని నిలబడి ఉంది. ఆయన ఆజ్ఞ ప్రకారం నూరు గ్రామాల జనము కూడా కొండ దిగువన సమావేశమయ్యారు. అప్పుడు తపస్వి బాలికను వెంటబెట్టుకుని కొండ దిగువకు వచ్చి ఆ పిల్ల చేసిన తప్పు అందరికీ విప్పి చెప్పాడు. అక్కడనే పక్షి ఈకలు గల కట్ట ఒకటి ఉంది. అందులోంచి ఒక ఈక తీసి బాలికను ఎగరవేయమన్నారు. ఆమె ఎగురవేసేసరికి అది విమానం వలె గాలిలో ఎగిరి మరి కనబడకుండా పోయింది. అదే మోస్తారుగా ఆ కట్టలోని ఈకలన్నీ ఎగురవేయించాడు. ఆ ఈకలన్నీ ఒక్కటి కూడా కనపడకుండా మాయమైపోయాయి. తర్వాత అక్కడ మూగిన అందరితోనూ ఆ అమ్మాయి ఎగరవేసిన ఈకలు ఎలా అయినా శ్రమపడి పోగు చేసుకుని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఒక్కొక్క ఈకకు ఇంత చొప్పున బహుమతి కూడా ఇస్తానన్నాడు. అందరూ బహుమతి పొందాలనే ఆశతో ఈకలు వెతకబోయారు. ఎంత దూరం తిరిగినా ఎగిరిపోయిన ఈకలన్నీ దొరకనే లేదు. వెళ్ళిన వేలాది జనంలో ఒక నలుగురు మాత్రం ఒక్కొక్కటి చొప్పున తీసుకురాగలిగారు. వాటిని ఆ తపస్వి తీసుకుని కట్టకట్టి బాలిక చేతికిచ్చి, అమ్మాయి, ఏ బాలిక మీదైతే నీవు చాడీలు చెప్పావో ఆ బాలికకు ఈ కట్ట ఇచ్చి, చెల్లి మన్నించు, నీలోని నాలుగు మంచి గుణాలు నేను దొంగలించాను, ఇప్పుడు మళ్ళీ వాటిని నీకు ఇచ్చేస్తున్నాను, పుచ్చుకో అను. ఆమె ఏమంటుందో మళ్ళీ వచ్చి నాతో చెప్పు అన్నాడు. తపస్వి చెప్పినట్టే చేసి ఆ బాలిక తిరిగి వచ్చి, మహానుభావ, నా నేస్తం ఆ కట్ట తీసుకుని ఏమీ బదులు చెప్పలేదు, నవ్వి ఊరుకుంది అని చెప్పేసరికి ఈసారి సంగెలు చూడు అన్నాడు తపస్వి. ఆ బాలిక ఆమెతో పాటు నూరు గ్రామాల ప్రజలు చూస్తూ ఉండగా అందరికీ ఆశ్చర్యం కలిగేటట్టు ఆ నాలుగు సంఖ్యలపై ఉన్న మకిలి వదిలిపోయి తిరుగా అవి తళతళ మెరుస్తున్నాయి. అప్పుడు అందరికీ తపస్వి చెప్పిన పనిలోని అంతరార్థం బోధపడింది. అబద్ధాలు చెప్పడం ఎంత సులువో, అవి పక్షి ఈకల వలె ఎంత త్వరగా గాలిలో వ్యాపిస్తాయో, ఎగిరిపోయి అలా వ్యాపించిన వాటిని మళ్ళీ కూడగట్టుకు వచ్చి తుదముట్టించాలంటే అది ఎంత కష్టసాధ్యమైన కార్యమో అందరికీ తెలిసొచ్చింది. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.